ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వర స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం OCTOBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Two of wands. ఈ 15 రోజులు మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీరు ఎంత మౌనంగా ఉన్నా, ఎంత కామ్గా ఉన్నా కానీ మీ మౌనాన్ని మీ బలహీనతగా తీసుకుంటారా, మీరు మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోతారని తెలిసి రెచ్చగొడతారా అంటే రెండు అని చెప్పాలి. మీరనే ఒక మాట, ఆ మాట తీసుకుని ఓ 10 సంవత్సరాలు సతాయించేంత అవకాశం మీరు ఇస్తారు. అలా కాకుండా మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. నీకు తెలివి లేదు, thank you. నువ్వు పనికి మాలిన వాడివి, thank you, double thanks. ఎన్నిసార్లు చెప్తే ఎన్నిసార్లు thanks చెప్పండి తప్ప అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. మీరు మాట్లాడడం వల్ల మీ మాట కూడా విలువ పదును పోతుంది. మీరు అన్న మాటని పక్కా తీసుకుపోయి ఇంకో పాయింట్ బయటికి లాగి మిమ్మల్ని ఫూలు చేసే ప్రయత్నాలు అనుక్షణం జరుగుతాయి 15 రోజులు. అందువల్ల ఎవ్వరు జోలికి పోవద్దు, కామ్గా ఉండండి. జీవితంలో ఇమ్మీడియట్గా పనికొచ్చే కొన్ని ఉంటాయి, లాంగ్ రన్లో బెనిఫిట్ వచ్చే కొన్ని ఉంటాయి. లాంగ్ రన్ బెనిఫిట్ మీరు ఆలోచించి మీ పని మీరు చేసుకెళ్తూ ఉండే తప్ప చిన్న చిన్న ఇష్యూస్ తలపెట్టుకుని మీరు ఇందులోనూ మీ న్యూసెన్స్ క్రియేట్ చేసుకోవద్దు. ఎవరితో మాట్లాడద్దు, అనవసరంగా మౌనాన్ని ఆశ్రయించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present eight of swords, future four of pentacles. ఇదే చెప్తుంది. మళ్ళీ మీ పాస్ట్లో కొన్ని విషయాలు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా జీవితంలో స్థిరమైన అభిప్రాయాలు, నిశ్చితమైన అభిప్రాయాలతో జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం, దాంట్లో కొంత విజయం. ప్రస్తుతంకి వస్తే 8వ తారీఖు దాకా మీరు బాగున్నావా అంటే ఆ ప్రశ్న ఏంటి, బాగాలేనా అని అడుగుతారు. మీరు పలకరించకపోతే పలకరించలేదా అంటారు. ఒక మాటనే తక్కువ, రెండు మాటలే ఎక్కువ. మీరు మంచిగా మాట్లాడినా కానీ దాన్ని చీమలు బూతలు చేయనికి అంత చేసి నానా ఇబ్బంది పెడతారు. అందువల్ల ఎవరితో మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. ఉద్యోగంలో బాస్ is always right. బయట సొసైటీలో ఎదుటివాడు చెప్పింది మీరు వినండి, మీరు ఎవరికి చెప్పొద్దు, మీరు చెప్పింది ఎవరు వినరు. ఎదుటివాడిని సంస్కరించే ప్రయత్నం చేయొద్దు. అష్టదిగ్బంధనాల్లో ఉంటారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. దాన్ని తట్టుకునే ప్రయత్నం చేయండి. తట్టుకోవాలంటే మౌనంగా ఉండాలి. సెల్ఫ్ రియలైజేషన్, మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ ఉండాలి. ఫ్యూచర్ కాబట్టి ఇంచుమించు పెద్ద తేడా ఏమి ఉండదు, అలాగే ఉంటుంది. రాబోయే 15 రోజులు కూడా బిజీ బిజీగా ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా Five of wands. మీకు ఈ 15 రోజులు ఇలాగే ఉంటుంది. మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అన్నట్టుగా ఉంటారు జనం. వాళ్ళకి బెనిఫిట్ తప్ప మీకోసం ఎవడో ఆలోచించరు. అందువల్ల మీరు కూడా ఎవరి గురించి ఆలోచించద్దు, ఏది పట్టించుకోవద్దు. ప్రశాంతంగా మీకు మీరు సమాధానం చెప్పుకొని మీ కాలం మీరు గడపడం తప్ప టైం మనకు అనుకూలంగా లేదు అంతే, అలా అనుకుని మౌనంగా ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. గట్టిగా ప్రయత్నం చేస్తే కొత్త ఉద్యోగం నుండి అవకాశాలు ఉంటాయి. ఉన్న ఉద్యోగం ప్రమోషన్ కానీ శాలరీ హైక్ అనేది అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Knight of swords. ఉద్యోగం లేని వాళ్ళు, కొంతకాలం ఉద్యోగం చేసి మానేసిన వాళ్ళు, పాత రెఫరెన్స్, పాత బాసు, పాత కంపెనీ ట్రై చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా 3-4 తారీఖుల తర్వాత ఇంకా అనుకూలమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. బిజినెస్ పరంగా బిజినెస్ లూప్ హోల్స్ వస్తాయి. ఎదుటి వాళ్ళని కాంపిటీషన్ తట్టుకుని ఎలా ముందుకెళ్ళాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Three of swords. డబ్బులు ఖర్చులు ధారాళంగా అవుతాయి, విపరీతంగా ఖర్చులు అయిపోతాయి, ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యాల కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీకు కానీ మీ సమీప బంధువులు కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటి కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. డబ్బు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. మానసిక ఒత్తిడి ఉంటుంది, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇంక ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్వేగాల్ని, భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవాలి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Five of pentacles. మనకు సామెత ఉంటుంది, బంగారం బళ్ళని గోడ చేరుకు ఉండాలి. నలుగురితో కలవండి, నలుగురితో మాట్లాడండి, నలుగురికి సహాయం చేయండి, నలుగురి దగ్గర సహాయం తీసుకోండి, మొహమాటం వదిలిపెట్టండి. మీకు కావాల్సింది అడగండి. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Seven of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. ఎవరికి బాగాలేదు. మగవారికి మీరు వాస్తవంలో జీవించాలి. మీరు వాపును బలుపు అనుకోవద్దు. మీకు ఎంత ఉందే మనం పడుకోండి, ఎంత దుప్పటి ఎంత కాళ్ళు పెట్టుకోవాలి, అంతేకాని మనం 3 అడుగుల దుప్పటితో 6 అడుగుల మనిషి పడుకోలేడు. అందువల్ల ముడిచిపెట్టి పడుకోవాలి, సర్దుకోవాలి. ఈ రకంగా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలి, అది అలవాటు చేసుకోండి. ఆడవారు కూడా కొంత నిరాశ ఉంటుంది, కంపారిజన్ ఉంటుంది, వాళ్ళు అలా ఉన్నారు మనం ఇలాగున్నాం అని కంపేర్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మానసికంగా బలహీనపడకుండా ఉన్నదాన్ని తృప్తిగా ఉండండి. వైవాహిక జీవితం కూడా సాఫీగా ఏమి ఉండదు, అంతా చికాకులు ఉంటాయి. మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి, మీరు ఆడవారైతే మీ శ్రీవారికి, వాళ్ళ వాళ్ళ మీద దృష్టి ఉంది, మీ మీద దృష్టి ఉండదు. అంటే ఎప్పుడో అయిపోయినాయి పాత వాళ్ళు, పాత ఫ్రెండ్స్, పాత చుట్టాలు, అమ్మ నాన్న, అలా పర్సనల్ ప్రయారిటీ తప్ప ఓ ఫ్యామిలీ అటాచ్మెంట్ కొంచెం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఏదో తరచూ బాధపడుతూ ఉంటారు, ఏదో లోకంలో ఉంటారు, సపోర్ట్ తక్కువగా ఉంటుంది. సంతానం విషయంలో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేక సంతానం టెన్షన్ పడుతూ ఉంటారు, చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు ఉంటాయి. విద్యార్థుల పిల్లలకు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో, ఫ్యామిలీ మ్యాటర్స్ ఎవరితో మాట్లాడద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఫైనాన్షియల్ స్టేటస్ అందరూ డిస్కస్ చేయవద్దు. ఇంట్లో అమ్మ నాన్న చెప్పకుండా ఏ పని చేయవద్దు.
నక్షత్రాల వారిగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ మృగశిర 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ కొన్ని విషయాల్లో కృత్తిక వాళ్ళకి బాగుంటుంది, మిగిలిన వాళ్ళకంటే కూడా. ఎన్ని ఇబ్బందులున్నా ఎలాగున్నా ఏమన్నా కూడా పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇచ్చుకుంటారు. ఇచ్చుకొని సంతోషంగా ఉన్న దాంట్లో సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఈ రకం కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చూసుకుంటూ ఉంటారు. అలా ఉండడం మొత్తం అలాగే ఉండండి. రోహిణి నక్షత్రం వాళ్ళు కొంచెం సరెండర్ అయి ఉండాలి పరిస్థితులకి, సహాయం అడగాలి, మొహమాట పడకుండా సహాయం అడగాలి, తెలియదు అని చెప్పాలి, సిగ్గుపడకూడదు. నలుగురితో మీ సమస్యలు డిస్కస్ చేసి సలహాలు తీసుకునే ప్రయత్నం చేయండి. మృగశిర వాళ్ళు పర్వాలేదు, కొంత సపోర్ట్ ఉంటుంది, ఏదో ఒక సపోర్ట్, పెద్దవాళ్ళ సపోర్ట్, ఎవరో ఒకరి సపోర్ట్ ఉంటూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా కొంత పనుల్లో అనుకూలత వస్తుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి, లేదా వడుగు భైరవుని ఆరాధన చేయండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ సోర్డ్స్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్డ్స్ వీరభద్రుని ఆరాధన చేయండి, వీరభద్ర హోమం చేసుకోండి, శివారాధన చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద అంత అనుకూలంగా లేదు కొంతవరకు కృతి వాళ్ళకి కొంత ఏది పట్టించుకున్నందుకని మీకు ఏ రకమైన సమస్య మీకు రాదు. ఈ పరిహారాన్ని మరి రెండో తరగతి జరుగుతుంది, లైవ్ కష్టం వస్తుంది చూడండి. అలాగే రెండో తరగతి చండీ హోమం జరుగుతుంది సామూహికంగా, అందులో అందరూ పాల్గొనొచ్చు. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు. శుభం భూయాత్.